అయితే ఇప్పుడు బాలు నీకు రేపు సినిమాలో లేడీ గెటప్ ఇచ్చి నీ పక్కన సత్యాన్ని మేల్ క్యారెక్టర్ హస్బెండ్ క్యారెక్టర్ ఇచ్చి నువ్వు చేస్తావు?
చేస్తా పక్క.
Full and full lady character గెటప్లో చేయమంటే చేస్తావు. అంటే ఎవరిని అడిగిరా అట్లా?
అడిగారు, చేస్తున్నాం కదా ఆల్రెడీ.
ఆల్రెడీ ఒక వెబ్ సిరీస్
రిలీజ్ అయినాక చెప్తామండి మూవీస్. ఇప్పుడే చెప్తే ఏం బాగుంటుంది, చెప్పొద్దన్నారు.
మా ఇద్దరు జంటగా చేసాం ఒక సినిమాలో.
అది రిలీజ్ అయితే అది త్వరలో థియేటర్లో కూడా వస్తుంది కదా, అప్పుడు మేమే వెళ్ళి చెప్తాం. అప్పుడు నీ దగ్గరకు వచ్చి చెప్తాను.
బాలు సారీలో నేను ప్యాంట్ షర్ట్లో చేసామండి. సో అదే చెప్తున్నానండి, బాలు అంటే ఒక సెలబ్రిటీ, ఆయన్ని మీరు కించపరుస్తున్నారు, అది మానుకోండి, అందరినీ గౌరవించండి, లివ్ అండ్ let live.
అయితే రానున్న రోజుల్లో ఈ సంవత్సరం అంటే ఈ 2024 సంవత్సరం సార్, ఇప్పటిదాకా నువ్వు తెలంగాణ సంబంధించినటువంటి వ్యక్తి కాదు, ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత నిన్నటిదాకా తెలంగాణ రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి గారు. సో నిన్నటితోటి ఆయన అధికారం కోల్పోయిండు. మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో అధికార గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. సో దీని మీద నీ అభిప్రాయం ఏంటంటే?
కేసీఆర్ ఉన్నప్పుడు 2 ఏండ్లు 10 సంవత్సరాలు పరిపాలించాడు.
9.5 ఏండ్లు
అంటే 10 ఏండ్లు అనుకో సత్య, 10 ఏండ్లు పరిపాలించాడు. ఓకే, ఇప్పుడు కాంగ్రెస్కి అవకాశం వచ్చింది, వాళ్ళు పరిపాలిస్తారు. ఎప్పుడు వాళ్ళే ఉండాలని రూల్ లేదు కాబట్టి ఇప్పుడు
అంటే కేసీఆర్ గారి పరిపాలనలో నీకు నచ్చిన అంశాలు ఏంది, నచ్చనివి ఏంది?
నాకు ఒకటే విషయం చెప్తానండి, రాజకీయం I don't care. అంటే నాకు రాజకీయం గురించి అంత అనుభవం లేదు,
అంటే నువ్వు ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినావు కాబట్టి ఇప్పుడు ఆయన అన్నది ఏమన్నా వచ్చిండు ఆ రోజు నినాదం ఏమి వచ్చిండు ఆయన? నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఒక నినాదంతో అధికారంలోకి వచ్చిండు ఆయన. సో దాంట్లో ఆయన ఎంతవరకు సక్సెస్ అయినట్టు?
ఆయనకి రాజకీయాలు తెలియదు, నేను మాట్లాడతా. కేసీఆర్ గారు పార్టీ పెట్టినాక ఏమన్నారు, ఒకవేళ తెలంగాణ రాష్ట్ర సమితికి కానీ అధికారం వస్తే నేను ఒక ఎస్సీ వ్యక్తిని సీఎం చేస్తా అన్నాడు, దళిత ముఖ్యమంత్రి.
దళితుని ముఖ్యమంత్రి చేస్తాను,
మీరు తెలుగులో చెప్తున్నా, నేను ఇంగ్లీష్లో చెప్తున్నా. చేసిండా? చేయలేదు. ఆయనే సీఎం సీట్లో కూర్చుండు, రెండోసారి కూడా ఆయనే కూర్చుండు. రెండోది ఏంటి, సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు కేసీఆర్, ఒకవేళ కానీ తెలంగాణ రాష్ట్రం కానీ మీరు ఇస్తే మా టీఆర్ఎస్ని తెలంగాణలో నేను మెర్జ్ చేసేస్తా అన్నాడు, కలిపేస్తా అన్నాడు, సారీ కాంగ్రెస్లో మెర్జ్ చేసేస్తా అన్నాడు మీ పార్టీలో.
కాంగ్రెస్లో మర్జ్ చేస్తా అన్నాడు.
చేసిండు ఆయన?
చేయలేదు.
చేయలేదు. ఆయన ఒట్టి అబద్ధాల కోరు, ఏం చేసేది ఏం లేదు. జనాలు ఇప్పటికైనా తెలుసుకున్నారు, కాంగ్రెస్కి పట్టం కట్టారు. సో ఆ కేసీఆర్ కూడా ఆంధ్ర ద్రోహి, ఆంధ్ర వ్యతిరేకి, ఎప్పుడు ఆంధ్ర వాళ్ళని చిన్న చూపు చూస్తాడు, ఆంధ్ర వాళ్ళని కుక్కలతోని దొంగలతోని పోల్చుతాడు. అట్లా ఏం లేదు ఇప్పుడు పరిస్థితులు. కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు బ్రదర్స్, బాయ్ బాయ్.
నాకు ఒకటే చెప్తున్నా, నాకు కాంగ్రెస్లో సోనియా గాంధీ, కిరణ్ కుమార్ రెడ్డి, జగన్ వాళ్ళ డాడీ,
ఆయన
రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్లో నుంచే కదా ఆయన ముఖ్యమంత్రి అయింది.
అవును
ఆయన అయినప్పుడే నాకు ప్రపంచం ఏదో తెలిసింది. ఆయన ఉన్నప్పుడు 108 ఫస్ట్ మొట్టమొదటి అసలు మన హైదరాబాద్లో కానీ మన పల్లెటూరులో కూడా ఏ మనిషికి బాధ అంటే 108 తెచ్చిందే ఆయన, వైఎస్ రాజశేఖర రెడ్డి.
అవును.
ఆయన వచ్చినప్పుడే 108 ఆయనే తెప్పించాడు. ఇంక ఫస్ట్ క్వశ్చన్. తర్వాత 24 గంటలు కరెంట్ ఇచ్చాడు, రైతులకు కరెంట్ ఇచ్చాడు, అదొకటి. పింఛన్లు కూడా చేశారు, పింఛన్లు కూడా ఆయన చేశాడు. నాకు తెలిసిన రాజకీయంలో మాత్రం నేను చూసింది మాత్రం ఆయన. ఆయన నుంచే 108 ఇప్పటికీ నడుస్తుంది, తప్పేముంది? దాన్ని ఎవరు కొత్తగా ఫస్ట్ తీసుకొచ్చింది మాత్రం ఆయనే,
నీకు బాగా నచ్చినటువంటి రాజకీయ నాయకుడు అయితే రాజశేఖర రెడ్డి అంటావు. అయితే
రాజశేఖర రెడ్డి. రెండోది నాకు నచ్చిన ఆయన రేవంత్ రెడ్డి, నా ప్రాణం, నా గుండెకాయ. ఆయన ఇప్పుడు కాదు, నాకు నేను 7th క్లాస్లో 2007-8లో 5-2లో ఉన్నప్పుడు నా ఇష్టమైన హీరో అంటే రేవంత్ రెడ్డి. నేను రేవంత్ రెడ్డికి ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాను కాదు, నాది నేను టిక్టాక్ నుంచి ఫేమస్ అయినప్పటి నుంచి నాకు ఇష్టమైన హీరో ఎవరు నీకు అంటే రేవంత్ రెడ్డి
రాజకీయంగా రేవంత్ రెడ్డి నీకు ఒక హీరో అంటావు.
హీరో. అంటే మాట్లాడే ధైర్యం ఉంది, మాట్లాడే క్రసి ఉంది ఆయనలో. ఆయన ఏదో చెయ్యాలని ఒక పట్టుదల, ఆయన్ని ఒకసారి సీఎంగా చూడాలని నేను 2007లో అనుకున్నా ఆయన గురించి. ఆయన ఇప్పుడు సీఎం అయ్యాడు, నాకు అది చాలు. అంతేగాని ఆయన నుంచి మాకేమైనా లాభాలు వస్తున్నాయి, మాకు ఆయన నుంచి మాకు ఆయన సీఎం అయితే మా ఇంటికి ఏమో కోటి రూపాయలు వస్తాయని కొంచెం, మా ఇంటికి ఏమో కోటి రూపాయలు ఇస్తాడు, మా ఇంటికి ఏమో లక్షలు ఇచ్చిపోతాను కాదు. ఎందుకంటే ఒక అభిమానంగా ఒక మనిషిని నేను కోరుకున్నా, ఆయనని సీఎంగా చూడాలని నాకు ఒక కోరిక ఉంటే అది ఒక రీచ్ అయింది. ఇంకోటి నెక్స్ట్ సీఎం కేటీఆర్ కూడా ఒకసారి కావాలని నాకు కోరిక ఉంది, నా ఫీలింగ్లో ఆయన ఒక్కడు కావాలని నా కోరిక ఉంది.
ఎందుకట్లా
ఎందుకంటే కేటీఆర్ కూడా ఇన్నేళ్ళ నుంచి, 9 ఏళ్ళ నుంచి ఆయన కష్టపడి వాళ్ళ డాడీతో పాటు ఆయన కూడా చేశాడు. అంటే ఆయన ఒకసారి సీఎంగా చూడాలని నా కోరిక. ఆయన కూడా గోల్ ఉంటుంది కదా సీఎం కావాలని, అట్లనే కూడా కేటీఆర్ కూడా ఒకసారి కావాలని కోరుకుంటున్నాను నా ఫీలింగ్లో.
మనసు పడ్డావు అయితే?
మనసు అంటే ఆయన కూడా సమాజంలో ఏం చేస్తాడు, వాళ్ళ డాడీ అంటే ఏం చేయలేకపోయాడో, దోసుకున్నాడో దోసుకోలేడో ఒక పక్కకెట్టు, ఆయన కూడా ఒకసారి కావాలి. నాకు ఫేవరెట్ హీరో అయితే నా రేవంత్ రెడ్డి నాకు సీఎం అయ్యాడు, అది నాకు చాలు. అంటే నాకు గోల్ రీచ్ అయినా, నా ఇష్టమైన నా పొలిటికల్లో నాకు ఇష్టమైన హీరో అంటే రేవంత్ రెడ్డి కాబట్టి ఆయన సీఎం అయ్యాడు, అది నాకు చాలు. ఆయన నుంచి నాకు రూపాయి వచ్చేది లేదు, కానీ ఆయన నాకు అభిమాన మనిషి. ఇప్పుడు నన్ను అందరూ ఎలా నా వీడియోలు చూసి లైక్ చేస్తారో నేను రేవంత్ రెడ్డిని చూసి లైక్ చేస్తాను అంతే.
సినిమా ఇండస్ట్రీలో నీకు బాగా నచ్చిన హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు?
నాకు సినిమాలో బాగా నచ్చింది ప్రభాస్, పవన్ కళ్యాణ్, రకుల్ ప్రీత్ సమంత, అనుష్క.
సింగ్,
పెద్ద లిస్టే పెట్టినావు. ఇప్పుడు నన్ను అడిగితే ఒకరి పేరు చెప్తా, ఆ హీరోలు ఒకరు, హీరోయిన్ ఒకటి. కాకపోతే నువ్వు అదేమంటారు మల్టిపుల్ చాయిస్ లాగా ఏబీసీలు చెప్తున్నావు.
సరే, నాకు ప్రభాస్, పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అండి.
హీరోయిన్లలో
రకుల్ ప్రీత్, అనుష్క, నయనతార.
ఇంతకుముందు సమంత అంటే ఇప్పుడు సమంత గిరిపాయ. ఇప్పుడు
అంటే నాకు ఫస్ట్లో వీళ్ళు తెలుసు, తర్వాత సమంత వచ్చింది కదా.
ప్రభాస్ అంటే ఎందుకు అంత ఇష్టం నీకు?
ప్రభాస్లో నేను చక్రపతి నుంచి పాట అయిపోయిన ఆయన చేసే విధానం నేను ఇప్పుడు ప్రతి దాంట్లో ప్రభాస్ ప్రభాస్ అని చెప్తాను, మీ అందరూ తెలుసు. ప్రతి నా ఇంటర్వ్యూలో ప్రభాస్కి చెప్తా ఫస్ట్. ఎందుకు ఇష్టం అంటే ఆయన చేసిన మూవీస్ కానీ మళ్ళీ మళ్ళీ చూడాలి. ఛత్రపతి మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. అది 100 సార్లు చేసినా మళ్ళా మళ్ళా.
బాహుబలి.
బాహుబలి అని అది 100 సార్లు చూసినా చూడాలనిపిస్తుంది, 100 సార్లు చూడాలన్నా చూడాలనిపిస్తుంది. నాకు బాగా ఇష్టం ప్రభాస్. వర్షం సినిమా నుంచి ఆయన నేను ప్రేమించాను, ఒక హీరోలకు అభిమానించాను.
ప్రేమించావు.
ఎన్నాళ్ళ గుర్తొస్తావు ప్రభాస్, నాకు ఇష్టమైన హీరో అంతే. ప్రేమించడం అంటే మనం పెళ్లి చేసుకోవడం కాదండి, ఒక నువ్వంటే నాకు ఇష్టము అట్లా నేను ప్రేమించాను ఒక హీరోలాగా.
నా గురించి కాదు, ఇది జనాల కోసం.
జనాల గురించి క్లారిటీ ఇస్తున్న ప్రభాస్, పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం.
సరే, మీరు రానున్న రోజుల్లో మీరు కోరుకున్నవన్నీ జరగాలని, మీరు కోరుకున్నట్టుగానే ఒక ఉన్నతమైన స్థాయికి చేరుకుని మీరు లైఫ్లో సెటిల్ అయ్యి ఓ 10 మందికి ఉపాధి కల్పించే విధంగా మీరు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you, నమస్తే.